తల స్నానం గురించి దిమ్మ తిరిగే షాకింగ్ నిజాలు. తల స్నానం ఎందుకు చేస్తాం? జుట్టును శుభ్రం చేసుకోవడానికి, జుట్టును ఆరోగ్యంగా ఉంచుకోవడానికి అనే కదా అందరూ అనుకునేది. కానీ ఇలా తల స్నానం చేసి అలా బజారులోకి వెళితే ఏమీ లాభం ఉంటుంది? కానీ చాలామందికి ఉదయం పూట చేయటమే అలవాటు. కానీ తల స్నానం ఎప్పుడు చేస్తే మంచిదో తెలుసుకుందాం. కొందరు పూజల కోసం, ఉపవాసాల కోసం ఉదయం పూట తల స్నానం చేస్తారు. ఉదయం పూట తలస్నానం తప్పు కాదు, కానీ ఉదయం తలస్నానం కన్నా రాత్రి తలస్నానం చేయటమే బెటర్. ఉదయం పూట మనకు చాలా పనులు ఉంటాయి. బడికో, గుడికో, ఆఫీస్కో లేకో ఇంకేదో పనికో ఉదయం తొందర తొందరగా తలస్నానం చేసి తొందరగా పనికి చేరాలని అనుకుంటాము. కాబట్టి ఉదయం అదరబాదరగా స్నానం చేస్తాము. అంటే స్నానంపై పెద్దగా శ్రద్ధ పెట్టడం లేదు అన్నమాట. అదే రాత్రిపూట తలస్నానం చేశాము అంటే కావాల్సినంత సమయం దొరుకుతుంది, మనసు పెట్టి స్నానం చేయొచ్చు. రాత్రి తలస్నానం చేసి పడుకుంటే నిద్ర హాయిగా పడుతుంది. ఇది పరిశోధకులు చెప్పిన మాట. తలస్నానం చేస్తే బాడీ వేడి తగ్గుతుందని, దానితో నిద్ర సుఖంగా పడుతుందని. ఉదయం తలస్నానం చేసి బయట దుమ్ము ధూళికి మన జుట్టుని ఆరబెట్టుకుంటాము. దీనితో జుట్టు వెంటనే ఆరిపోతుంది. బయట విపరీతమైన కాలుష్యం ఉంటుంది. దాని ఫలితంగా విపరీతమైన దుమ్ము ధూళి తలలో చేరుతుంది. తలస్నానం చేసిన లాభం కొద్దిసేపే ఉంటుంది. తలస్నానం చేయగానే మనకు ఇష్టమైన రీతిలో తల దువ్వుకోవడం కష్టమవుతుంది. జుట్టు పచ్చిగా ఉంటే అంతేగా మరి. కానీ రాత్రి తలస్నానం చేసి పడుకుంటే ఉదయం మనకు కావలసిన రీతిలో హెయిర్ స్టైల్ మార్చుకోవచ్చు. ఉదయం పూట చలిలో చేయటం కన్నా రాత్రి పూట టెంపరేచర్ చూసుకొని తలస్నానం చేయటం మంచిది. దీనితో జలుబు లాంటి ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశాలు తక్కువ.